హాయ్ అండి, welcome to Radha YouTube channel. ఈరోజు మీకు ఒక కొత్త రకం వంటను మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే తెలంగాణ స్టైల్లో బంకోటి కూర ఫ్రై మీకు చూపించబోతున్నాను. ఈ బంకోటి కూర అనేది చాలామందికి తెలియదండి. ఈ ఆకు వచ్చేసి పల్లెటూరు వాళ్లకు మాత్రమే తెలిసి ఉంటుంది. ఈ కూర మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీకు ఈ బంకోటి కూర మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఒక్కసారి ఈ కూర ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ బంకోటి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవి ఏంటంటే వెల్లుల్లి 5 లేదా 6, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం. ఇవన్నీ మనము మెత్తగా దంచుకోవాలి. దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల్లోనే మనకు బంకోటి కూర ప్రిపేర్ అయిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోండి. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లోకి కాస్త జీలకర్ర, పసుపు వేసి బంకోటి కూరని నీట్గా ఇలా కడిగి ఓన్లీ ఆకు మాత్రమే పోపుకేసుకోండి. ఇప్పుడు ఈ బంకోటి కూర మొత్తం ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటిది అల్లం వెల్లిపాయ, కారం, ఉప్పు, జీలకర్ర పేస్ట్ ఏదైతుందో అది దీంట్లోకి వేసేసుకుందాం. ఓకేనా? మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలండి. అడగంటకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఆకు మాత్రం మీకు వీలైతే కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సన్నం కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంతేనండి, బంకోటి కూర రెడీ అయిపోయింది. ఇది మన పల్లెటూరు స్టైల్లో మీకు చెప్పిన. ఓకేనా? ఒక్కసారి మీరు ఈ బంకోటి కూర కనిపించినట్లయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.